మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ హై ఇయర్ వోల్కం టవర్ చానల్ ప్రస్తుతం పాటు దాము భారత్ గారి సినిమీ జన్షన్ వారితో ఒకసారి మాట్లాడతాను సార్ నమస్కారం సార్ నమస్కారమ్ ఒక విషాద ప్రేమ కథ అందరిని కూడా కలిచివేస్తుంది ప్రియురాలు సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి ప్రియుడు తను కూడా బతకలేదని చెప్పేసి అతను కూడా లెటర్ రాసి ఆ తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోయాడు ఇది ఇప్పుడు అక్కడ అందరినీ కూడా భావోద్గ పరుస్తుంది అసలు ఏం జరిగింది ఎందుకు అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది మరి ఇప్పుడు ఈ అబ్బాయి లెటర్ లో ఏం రాశాడు దీనికి సంబంధించి ఎలా చూస్తారు సార్ దీన్ని ఇది ఒక అంటే సినిమాటిక్ ట్రాజిక్ లవ్ స్టోరీ లాంటి కథ ఇది మామూలుగా ఇలాంటివి అనేక చోట్ల జరుగుతున్నాయి గతంలో జరిగే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి సో అయితే గతంలో జరిగే కారణాలు వేరు ఇవాళ కారణాలు వేరు మారాయి ఓవరాల్ గా ఆ మనకి సూసైడ్లు ఎన్ని జరుగుతున్నాయి ఎలా జరుగుతున్నాయో తర్వాత చెప్తాను ముందుగా ఈ సంఘటన గురించి చెప్పుకుందాం ఇదేంటంటే ఆ వీళ్ళది మంచిర్యాలలో కొర్ కొర్వి చల్మ అనే గ్రామం ఈ అమ్మాయి పేరు హితవర్షిని అబ్బాయి పేరు వినయ్ బాబు అబ్బాయికి ఇరవై ఆరు ఇళ్ళు అమ్మాయికి ఇరవై రెండు ఏళ్ళు అమ్మాయి మేడ్చెల్లలో ఘటకేసెల్ లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది అబ్బాయి చదువు అయిపోయింది సో వీళ్ళిద్దరి మధ్య ప్రే ప్రేమ ఉంది ఎప్పటి నుంచో అయితే ఇద్దరు ఇళ్లల్లో వీళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేరు దాంతో ఇద్దరు కూడా గతంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు కానీ ఆ అబ్బాయి మాత్రం ఆత్మహత్యకి సిద్ధం కాలేదు సిద్ధం కాకుండా మనం ఏదన్నా ట్రై చేద్దాం ఇంకా అన్న పద్ధతిలోనే అబ్బాయి మాట్లాడుతున్నాడు కానీ ఈ అమ్మాయికి అయితే హోప్ పోయింది మనం కలిసి బతకలేనప్పుడు కలిసి చనిపోదామని అమ్మాయి ప్రపోజల్ పెడుతుంది కానీ అతనైతే ఇంకా ముందుకు రాలేదు దాంతో ఈ అమ్మాయి మొన్న సాటర్డే ఆదివారం సికింద్రాబాద్లో రైలు కింద పడి చనిపోయింది అయితే అబ్బాయి అప్పటి వరకు హోప్తో ఉన్నాడు సడన్గా ఈ అమ్మాయి చనిపోయిన వార్త విని అతనికి కూడా బతకడానికి ఇష్టం లేక ఒక లేఖ రాసిపెట్టి మా మా ప్రేమ కోసం ఇలా చనిపోయింది సో నేను కూడా చనిపోతున్నాను కనీసం మా ఇద్దరిని ఒక చోట పూడ్చండి అని చెప్పి అతను లేఖ రాసి పెట్టి అతను అక్కడ లక్ష్మిపేట్ లక్షెట్టి పేట అంటారు అక్కడ వెంకటరావు పేట దగ్గర ఆయన ఒక బావిలో దూకి చనిపోయాడు సో ఇది అలేఖ దొరికింది పోలీసులకి దాని తర్వాత అలేఖ దొరికిన తర్వాత ఇక్కడ సికిందరబల్లి అమ్మాయి హితవర్షిని కూడా దీనికి రిలేటెడ్ అనేది తెలిసింది సో ఇది మొన్న సండే ఈఎంఐ చనిపోతే నిన్నే తను చనిపోయాడు ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా బాధపడుతున్నట్టుగా తెలిసింది వీళ్ళిద్దరిని మనం అవసరంగా చంపాము అన్న బాధపడుతున్నట్టుగా ఇప్పుడు అంటే ఈ ఎంత పని చేస్తారని అనుకోలేదు బుద్ధిగా చెబితే వీళ్ళు వీళ్ళు మారుతారు అనుకున్నాము అనేది వాళ్ళు అనుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది అంటే మామూలుగా అయితే దీన్ని ప్యాక్ట్ సూయిసైడ్లు అంటారు ప్యాక్ట్ సూయిసైడ్లు అంటే ముందుగా ఆత్మహత్య చేసుకున్నాను ఇద్దరు ఒప్పందం చేసుకోవడం ఇది చాలా మనకి చాలా సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం అందులో ఒకరు బతికిపోవడం అట్లా కమల్ హాసన్ సినిమా కూడా ఉంటుంది అతను బతికేస్తాడు ఆమె చనిపోతుంది అతను కూడా ఎక్కడ తగులుకొని అక్కడ బతికిస్తారు అతను ఆ తర్వాత డ్యాన్స్ మాస్టర్ అనుకుంటా దాని పేరు తెలుగులో సో అలాగే చాలా సినిమాలు ఉంటాయి అంటే చాలా సార్లు ఏమవుతుందంటే ఒకరి భారత మొన్న కూడా ఇద్దరు ఆత్మహత్య చేసుకున్న పురుగుల మంది దాగి చనిపోతే ఒక లాడ్జీలో ఒకరు తర్వాత అతను కూడా అతనేమో స్పాట్ డెడ్ అమ్మాయి కూడా తర్వాత చనిపోయింది సో ఇదేమో వీళ్ళిద్దరూ అనుకున్నా కానీ ఈ అబ్బాయి కొంత వెనుకాడే గేయడం ఇంకా మనం ట్రై చేద్దాం అనుకోవడం ఆ అమ్మాయికి అది నచ్చకపోవడం నేను చనిపోతాను నువ్వు చనిపోతే చనిపోతావు లేదు నీ ఇష్టమని చెప్పా అమ్మాయి వెళ్ళి చనిపోవడం దాంతో అతనికి ఒక గిల్టు ఒక పెయిన్ అంటే నేను అమ్మాయితో కలిసి చనిపోలేకపోయానని ఒక పెయిన్ తర్వాత నా వల్లే అమ్మాయి చనిపోయింది నన్ను ప్రేమించుకుపోయి ఉంటే అమ్మాయి బతుకుండేది కదా అన్న ఒక గిల్టు ఈ రెండు అబ్బాయిని డ్రైవ్ చేస్తాయి అనమాట సో బేసిక్గా మనం చూసుకున్నప్పుడు ఇండియాలో రెండు వేల ఇరవై రెండు ఎన్సీఆర్బి డేటా ప్రకారం నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో డేటా ప్రకారం లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది ఆత్మహత్య చేసుకున్నారు అది రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే నాలుగు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది ఆత్మహత్యలు అనే పెరిగింది అంటే లక్ష మందికి పన్నెండు పాయింట్ నలుగురు ఆత్మహత్య చేసుకుంటున్నారు మన దేశంలో ఇందులో ఎన్సీఆర్బి డేటా ప్రేమ వల్ల ఎంతమంది మంది ఆత్మహత్య చేసుకున్నారు డీటెయిల్గా ఇవ్వలేదు కానీ ఓవరాల్ గా కొన్ని యాక్సిడెంటల్ డెత్ అండ్ సూయిసైడ్ సూయిసైడ్స్ ఇన్ ఇండియా అనే ఒక సంస్థ కొన్ని సంస్థలు దీని మీద రీసెర్చ్ చేసినప్పుడు దాదాపు ఈ మొత్తం డెత్ థర్టీ టూ పర్సెంట్ ఫ్యామిలీ సంబంధించిన గొడవల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఎయిట్ పర్సెంట్ ప్రేమ వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నారు తర్వాత మ్యారేజ్ రిలేటెడ్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల ఏజ్ గ్రూప్లోకి వచ్చేసరికి మొత్తంగా యాభై పర్సెంట్ ఈ ఏజ్ గ్రూప్లో ఆత్మహత్యలు ఎక్కువ ఈ ఏజ్ గ్రూప్లో ఉన్నాయి ఇందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రేమ వల్ల చేసుకుంటున్నారు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళలో ఉన్న యూత్ ప్రేమ కారణంతో ఆత్మహత్యలు అన్నమాట ఇందులో మళ్ళీ మేల్ మగవా మన దేశంలో మొత్తం ఆత్మహత్యలు మగవాళ్ళ ఆత్మహత్యలు సెవెంటీ వన్ పర్సెంట్ ఆత్మహత్యలు మగవాళ్ళే చేసుకుంటారు స్త్రీల ఆత్మహత్యలు ఓన్లీ ట్వంటీ నైన్ పర్సెంటే అంటే మగవాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువగా ఉన్ ఉంది అనేది ఆత్మహత్యలకు సంబంధించి ఒక ఇదన్నమాట సో ఓవరాల్గా ఈ ఏజ్ గ్రూప్లో ఎయిటీన్ నుంచి ఈ థర్టీ ఏజ్ లో ఎక్కువ ఆత్మహత్యలు ప్రేమ వల్ల జరుగుతున్నట్టుగా కనబడుతుంది ఈ ప్రేమ వల్ల ఏంటంటే మన సమాజంలో మోడర్నిటీ ఎంటర్ అయిపోయింది చాలా విషయాలు అడ్వాన్స్ అయిపోయినాయి సోషల్ మీడియా రావడం రిలేషన్స్ పెరగడం మల్టీ లవ్ స్టోరీలు ఒకేసారి ఒకే అమ్మాయి నలుగురిని ప్రేమించడం ఒక అబ్బాయి ఐదు మందిని ప్రేమించడం ఇలాగా జరుగుతుంది ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాలో వచ్చినాక పాజిబిలిటీ పెరిగింది మనం ఒకేసారి నలుగురు అమ్మాయిలతో నేను చాట్ చేయొచ్చు ఒక అమ్మాయి నలుగురు ఐదు అబ్బాయిలతో ఒకేసారి చాట్ చేస్తుంది అందరితో కూడా మాట్లాడుతూ ఉండొచ్చు అందరితో కూడా రొమాంటిక్ గా మాట్లాడచ్చు సో ఈ ఇది ఇచ్చే కిక్ ఒక ప్లెజర్ ఇస్తుంది ఇంతకు ముందు సాధ్యం కాదు ఇంతకుముందు మేము ఇంటర్మీడియట్ కాలేజీలో అయితే ఎవరైనా ఒక అమ్మాయితో కలిస్తే కూడా వెళ్ళి బాడీ గార్డ్ లాగా వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం మాట్లాడడానికి కూడా కుదిరేది కాదు ఇవాళ అట్లా కాదు ఇవాళ మనం గట్టిగా ఒక రోజు కూర్చుంటే కనీసం ఐదారు మంది అమ్మాయి కొత్త అమ్మాయిలతో మనం మాట్లాడగలుగుతాం అదే పనిగా కూర్చొని వాళ్ళకి కెలుగుతూ ఉంటే ఎవరో ఒకరు రిప్లై ఇస్తారు సో దాని నుంచి మన కనెక్షన్ ఏర్పడుతుంది ఇవాళ కొంత ఈజీ అనమాట ఎంతకు ముందులాగా అయితే సంవత్సరాల తరబడి ఒక అమ్మాయి వెంట పోయి అప్పట్లో సినిమాలు కూడా మనం సెవెంటీస్ ఎయిటీస్ సినిమాలు చూస్తే అలాగే ఉంటుంది ఒక రోజు బాడీ గార్డ్ లాగా రిలీజ్ రావడం ఆ అమ్మాయి రోజు గమనించడం ఇలా లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడానికే చాలా టైం పడుతుంది ఇవాళ లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడానికి రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడానికి పెద్ద కష్టం కాదు అట్లాగే బార్ లాంటి ఫిజికల్ స్పేసెస్ లో కూడా ఈజీ పబ్బులకి నువ్వు నాలుగు రోజులు ఇలా ఉంటే ఏదో ఒక అమ్మాయితో డ్యాన్స్ చేయడం అమ్మాయి పిల్లిని నువ్వే కట్టడం ఇక్కడ నుంచి డబ్బు ఉంటే అమ్మాయిలని పడేయడం ఈజీ అనేది అబ్బాయిల్లో అమ్మాయిలకు కూడా మనం పడేయాలనుకుంటే ఈజీ అనేది అబ్బా అమ్మాయిలో కూడా వచ్చింది ఆ మధ్య ఒక గైనకాలజిస్ట్ ఒక పోస్ట్ పెట్టింది దా ఆమె దగ్గరికి ఒక పదిహేడేళ్ళ అమ్మాయి అబార్షన్ కోసం వస్తే ఎందుకమ్మ నువ్వు అబార్షన్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు ఎవరు తండ్రి ఎవరు అని అడిగితే తండ్రి ఎవరు తెలియదు నేను ఏడమంతో పడుకున్నానని చెప్పిందంట అమ్మాయి ఎందుకు ఏడమంతో వెళ్ళావు అంటే నాకు ఫోన్ ఐఫోన్లు కావాలి నాకు మంచి రెస్టారెంట్లో భోజనం చేయాలని ఉంటుంది అవుటింగ్ వెళ్ళాలని ఉంటుంది ఇవన్నీ అబ్బాయిలు అయితే ఖర్చు పెడతారు అబ్బాయిలకు కావాల్సింది మా నా దగ్గర ఉంది కాబట్టి నేను అది ఇస్తే వాళ్ళు నాకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు అన్న లాజిక్ అమ్మాయి చెప్పిందని అది చూసి చాలా బాధ అయిందని గైనగా పోస్ట్ పెట్టింది అంటే ఇది వాస్తవం కూడా అంటే ఇప్పుడు ఒక మాదిరిగా ఉండే అమ్మాయికి డిమాండ్ విపరీతంగా ఉంటుంది సో ఈ డిమాండ్ ఉపయోగించుకొని అమ్మాయిలు సెల్ ఫోన్లు కావచ్చు గిఫ్ట్లు కావచ్చు లేకపోతే గోవాకి ఆ మధ్య కూడా ఒక అతను గోవాలో ఎయిర్పోర్ట్లో బాంబు ఉందని ఒక మెయిల్ పెట్టాడు ఎందుకు రా పెట్టావని పోలీసులు అడిగితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గోవాకి తను తీసుకెళ్లాలి రెండు మూడు సార్లు తీసుకెళ్లాడు కానీ డబ్బులు లేవు డబ్బులు లేదని చెప్తే అమ్మాయి దగ్గర తనకి ఇది పోతుంది అమ్మాయి వేరే వాళ్ళు చూసుకుంటుంది భయపడి గోవాలో బాంబు థ్రెట్ ఉంది కాబట్టి మనం పోలేమని చెప్పడం కోసం చేశాడని ఇలాగ చాలా ఎగ్జాంపుల్స్ ఈ మధ్య ఉన్నాయి సో ఇలాగ మోడనిటీ మారుతుంది ట్రెడిషనల్ వాల్యూ సిస్టమ్స్ మారట్లా అంటే కులం అనేది ఇంకా బలంగా ఉంది ఇంకా మనకి పరువు సుకాల్డ్ పరువు హత్యలు అనేవి జరుగుతున్నాయి అట్లాగే ఇక్కడ కూడా కులమే కులము లేకపోతే తర్వాత వర్గం ఇండియాలో ఫస్ట్ కులం ఉంటుంది తర్వాత వర్గం పనిచేస్తుంది అంటే డబ్బున్నా కూడా ఒక దళితుడు బాగా డబ్బున్నా కూడా అప్పర్ కాస్ట్ వాళ్ళు దళితుల్ని ప్రేమిస్తే ఒప్పుకోవట్లేదు మంది అంటే అప్పర్ కాస్ట్ లెవెల్లో ఇంటర్ కాస్ట్లు ఈజీగా ఉన్నాయి కానీ ఒక అప్పర్ కాస్ట్ ఒక దళితం అది కూడా దళిత అమ్మాయి అయితే ఇంకొంత ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి సో సారీ దళిత అబ్బాయి అప్పర్ కాస్ట్ అమ్మాయి అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట ఓకే అంటే మళ్ళీ జనరల్ కూడా ఉంది ఇక్కడ సో అప్పర్ కాస్ట్ అబ్బాయి దళిత అమ్మాయి అయితే పెద్ద కష్టం కాదు అప్పర్ కాస్ట్ అమ్మాయి దళిత అబ్బాయి అయితే అది ఇంకా మోర్ డేంజర్ సో ఇలాంటి కాంబినేషన్ లో నుంచి ఏం జరుగుతుందంటే ఒకటి ఆత్మహత్య లేదు హత్య అంటే పేరెంట్స్ చంపడం లేదు ప్రేమికులు చనిపోవడం అంటే వేళకి కానీ కౌన్సిలింగ్ అవి కానీ దొరికితే అరే బాబు ప్రేమ అనేదే జీవితం కాదు ఒకవేళ మీరు ప్రేమించుకున్నా రోజులు గొడవలు పడి విడిపోయే అవకాశాలు ఉన్నాయి ఈ మధ్యనే ఎవరు అంటున్నారు నాకు ప్రేమ పెళ్లి వద్దు సార్ నేను మా ఇంట్లో వాళ్ళు చూస్తే చూస్తేనే చేసుకుంటాను ఎందుకంటే ప్రేమ పెళ్లి మేము చూస్తున్నా నా ఫ్రెండ్స్లో చాలా మంది మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకొని వన్ ఇయర్ కూడా కాపురం చేయట్లేదు విడిపోతున్నారు అదే అరేంజ్మెంట్ మ్యారేజ్ వాళ్ళ ఫ్యామిలీస్ ఇవన్నీ సెటప్ చూస్తారు కాబట్టి కొంతవరకు బెటర్ అని అతని నుంచి అతను చెప్తున్నాడు అది కరెక్టా కాదని పక్కన పెడితే అది ఎవరో లాగా పెళ్లి అంటేనే ప్రేమ పెళ్లి ఏమో మనకు గొయ్యి మనం దూకోడం అరేంజ్మెంట్ మన మనకు వేరే వాళ్ళు తోవడం ఏదైనా గొయ్యి అనే తీరీ కూడా ఉంది ఏదేమైనా ఈ రిలేషన్షిప్ లో నుంచి ఫీజన్ లవ్ అనేది ఒకటి ఏర్పడుతుంది ఫీజన్ లవ్ లో అమ్మాయితో అబ్బాయి విడిపోయి బతకలేడు అమ్మాయి కూడా అమ్మాయి అబ్బాయితో విడిపోయి బతకలేదు ఇలాంటి ఒక ఫీజన్ లవ్ లో ఏమవుతుందంటే విడిపోతే తానన్నా చనిపోవాలి లేకపోతే తనకి దూరమైన అమ్మాయినన్నా చంపాలి లేకపోతే వయసు వర్ష ఎక్కువగా ఇలాంటి వాటిలో అమ్మాయిని చంపడం అబ్బాయిలు మనకి ఎక్కువ యాసిడ్లు పోయడం కానీ చంపడం కానీ చూస్తున్నాం ఇది నిజానికి పెరుగుతూ ఉంది గత కొంతకాలంగా అది నేను ఇందాక చెప్పినట్టుగా ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ ఇయర్ ఈ కైండ్ ఆఫ్ ఆత్మహత్యలు అనేవి